హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను ఒక మంచి lunch బాక్స్ రెసిపీ చూపిస్తున్నానండి. టమాటా rice రెసిపీ చూపిస్తున్నాను. మార్నింగ్ పిల్లలకి lunch బాక్స్ ఏం పెట్టాలో తోచనప్పుడు ఇలా టమాటా rice చేసి పెట్టండి. పిల్లలు lunch బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని ఇంటికి తీసుకొస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది, బిర్యానీ టేస్టే వస్తుందండి, సూపర్ టేస్టీతో. మరి టమాటా rice ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం అయితే అన్నాన్ని అయితే వండుకొని ఇలా చల్లార్చుకొని పెట్టుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ rice ని అయితే తీసుకొని ఇలా వండుకొని చల్లార్చుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీనికోసం నాలుగు టమాటాలు, ఐదు ఎండుమిరపకాయలని తీసుకొని ఇలా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని మొత్తం మెత్తని ప్యూరీని అయితే చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా టమాటో ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి త్రీ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే ఇందులోకి కొంచెం దాల్చిన చెక్క, మూడు లవంగాలు, నాలుగైదు మిరియాలు, రెండు ఇలాచీలు, ఒక్క బిర్యానీ ఆకు మసాలాలు వేసుకొని కొంచెం వేయించుకోండి. ఇందులోకే పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని వీటినన్నింటినీ కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పల్లీలను కూడా వేసుకొని పల్లీలను కూడా వేయించుకోవాలి. ఇందులోకే మీకు నచ్చితే జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే కొన్ని కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని ఉల్లిపాయ మొత్తం ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మొత్తం ఇలా ఫ్రై అయిపోయాక మనం చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం పచ్చి టమాటోలో మిక్సీ పట్టుకున్నాం కాబట్టి పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే రెండు మూడు పచ్చిమిరపకాయల్ని కూడా వేసుకొని టమాటో మొత్తం ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకొని మళ్ళీ ఈ మసాలాలు కూడా మొత్తం కలుపుకోవాలి. నేను ఇంకా కారాన్ని అయితే ఏమి వేయట్లేదు. నేను ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఈ కారమే నాకు కరెక్ట్గా సరిపోతుంది. ఇదంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చల్లార్చి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నాన్ని వేసుకున్నాక మొత్తం అంతా ఇలా బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరను కూడా వేసుకొని మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. నాకు వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్టే సరిపోయింది. మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. మొత్తం కలిపిన తర్వాత ఒక నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకొని మళ్ళీ అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టమాటా rice రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోకి మీకు ఎలాంటి కర్రీ అవసరం లేదు, ఇలాగే తినేయొచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. లేదు అనుకుంటే మీరు రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా చేసి పెట్టి లంచ్ బాక్స్ పెట్టండి, ఖాళీ చేసుకొని తీసుకొస్తారు. సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.